ఈరోజు వరంగల్ తూర్పు నియోజకవర్గంలో గోవిందరాజుల గుట్ట ప్రాంగణంలో గ్రామసభ ఏర్పాటు చేయడం జరిగింది. ఇందిరమ్మ ఇల్లు, తెల్ల రేషన్ కార్డులు జాబితాలో పేర్లు రాని వారికి తిరిగి మళ్లీ దరఖాస్తు చేసుకోవడానికి కల్పిస్తూ ఉంది. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్ చింతాకు అనిల్, మాజీ కార్పొరేటర్ జార్ది రమేష్, టీపీసీసీ కార్యదర్శి Meesala Prakash, ward municipal ward officer Palthi Suresh, Guda Sharada, Erram Kamal, Kothakonda Reshma, Doudu Nagaraju పాల్గొన్నారు.
ఇల్లు అధికారులు వచ్చి మీ అందరు సంక్షేమ పథకం అంతా ఉంది, ఒక రూపాయి మీకు ఖర్చు లేకుండా అంతా ఉన్నాయి. అందులో భాగంగా మన వార్డు ఆఫీసర్ పాల్తి సురేష గాని, నితీష గాని, ఆర్పీలు శ్రీదేవి, ధనలక్ష్మి, వాణి, అరుణ వీళ్ళందరూ కూడా, శ్రీదేవి వీళ్ళందరూ కూడా వాళ్ళందరూ ప్రతి ఏరియా ప్రతి ఇంటికి తిరిగి ఇవాళ వాళ్ళు సర్వే చేసి చాలా కష్టపడి చేసిన వాళ్ళందరూ కూడా మా ఇందిరమ్మ కమిటీ పక్షాన, మా అధికారుల పక్షాన, కార్పొరేట్ వాళ్ళందరూ కూడా మీ అందరూ హృదయపూర్వక అభినందనలు తెలియజేసుకుంటూ పేదలందరూ కూడా చెందాలని తెలుసుతూ ఈ సందర్భంగా నేను పదే పదే చెప్తా ఉన్నాను. తప్పకుండా మా డివిజన్లో అత్యధికంగా రావాలని మేము కోరుకుంటా ఉన్నాం. ఇది ఇందిరమ్మ ఇల్లే కానీ, డబుల్ బెడ్రూమ్ ఇల్లే కానీ, వైట్ రేషన్ కార్డ్స్ నూట ఏడే నూట మూడే వచ్చినాయి. కానీ చాలా మంది ఉన్నారు, చాలా మంది అప్లై చేసుకున్నారు, ప్రజాపాలన రాలేదు, అది వేరే డివిజన్లో పోయినాయి, వేరే ప్రాంతంలో పోయినాయి. కాబట్టి ఇప్పుడు వాళ్ళందరూ చెందాలని సందర్భంగా అధికారులకు మేము విజ్ఞప్తి చేస్తాం ఇందిరమ్మ కమిటీ పక్షాన.
Thank you. జాబితాగా, స్థలం లేని వారికి ఒక జాబితాగా ఈ గ్రామ సభలో మీ ముందు ఉంచుతున్నాము. మీ ముందు ఉంచిన వివరములు సరిచూ సరిచూసుకోవాల్సిందిగా కోరుచున్నాం. అభ్యంతరాలు ఏమైనా ఉంటే మాకు మీ అప్లికేషన్ ద్వారా ఇవ్వగలరు. ప్రజాపాలన దరఖాస్తు చేయని వారు కూడా ఈ జాబితాలో, అంటే ఇప్పుడు మీరు అప్లికేషన్ ఇప్పుడు ఇవ్వచ్చు. అంతకుముందు మీరు ఎవరైతే మిస్ అయిన వాళ్ళు ఉంటారో వాళ్ళందరూ ఇప్పుడు ఇవ్వచ్చు. దాన్ని మా మున్సిపల్ అట్లా ఇవ్వలేని వాళ్ళు ఈ ఒక్కరోజే కాదు, ఇది నిరంతర ప్రక్రియ అండి. ఇక్కడ అప్లికేషన్ ఏది కానీ తీసుకోకపోతే సాయంత్రం ఐదు వరకు ఉంటాం. దాని తర్వాత మా మున్సిపల్ ఆఫీస్లో కానీ మా ప్రజాపాలన కేంద్రాలు ఉంటాయి, మూడు దిక్కులు ఉంటాయండి, అక్కడ ఇవ్వచ్చు ప్రతి రోజు అప్లికేషన్.
రేపు రుద్రమాంబ స్కూల్లో హెల్త్ క్యాంప్ నిర్వహించడం జరుగుతున్నది. అక్కడ పెద్ద హాస్పిటల్ వాళ్ళు డాక్టర్లు ఈసీజీ, ఈ రక్త పరీక్షలు, మూత్రం పరీక్షలు, షుగర్ పరీక్షలు ఇవన్నీ కూడా చేసి మందులు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి.
విధంగా ఈ వార్డు సభకు హాజరు కాలేని వారు మా మున్సిపల్ కార్యాలయంలో కానీ ప్రజాపాలన సేవా కేంద్రాల్లో కానీ దరఖాస్తులు కూడా చేసుకోవచ్చు. వీటిని కూడా పరిశీలన చేయబడతాయి. పరిశీలన పూర్తయిన తర్వాత అర్హులందరికీ రేషన్ కార్డులు జారీ చేయబడతాయి. ఇందిరమ్మ ఇల్లు.